జేబీ రాజు గారిని జరిగిన విషయాన్ని చెప్పమని కోరుతా ఉన్నాము. సమయము మీడియా వాళ్ళు బాగా ప్రెజర్ చేస్తూ ఉన్నారు. దృష్టిలో పెట్టుకొని కమిషనర్ గారు మాట్లాడబోయే ముందు జేబీ రాజు గారిని క్లుప్తంగా నాలుగు విషయాలు ఎక్స్ప్లెయిన్ చేయాలి అని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను.
చాలా విషయాలు నాకు ముందు మాట్లాడిన ఇన్నారెడ్డి గారు, పాశం యాదగిరి గారు, మన సత్యన్న గారు కూడా చాలా విషయాలు మాట్లాడారు. నేను ఎక్కువ మాట్లాడవలసిన అవసరం లేదని కూడా అనుకుంటున్నాను. Gaddar అనగానే ఈ Gaddar అందరికంటే ఈ రాష్ట్రంలోనూ ఈ దేశంలో బహుశా నా అంత సన్నిహితంగా ఇన్ని సంవత్సరాలు సుదీర్ఘమైనటువంటి ప్రయాణము ఏదైతే Gaddar చేశాడో, ప్రజాయుద్ధాన్ని నిర్వహించాడో, తన గళం ద్వారా సైన్యాన్ని తయారు చేసినటువంటి వ్యక్తి అని మన అందరికీ కూడా తెలుసు. ఈయనకింత పేరు వస్తుందని ఊహించినటువంటి సమయంలో ఆయనకి ఓన్లీ 19 సంవత్సరాలు ఇంటర్మీడియట్ పాస్ అయ్యి ఇంజనీరింగ్ కాలేజీ ఉస్మానియాలో ఆయనకి అడ్మిషన్ వచ్చింది. చేరి వెనక్కి వచ్చేసాడు. ఆ విషయం ఆయన నా దగ్గరికి వచ్చాడు. ఎందుకు వచ్చాడంటే నేను అప్పటికే బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రిజర్వేషన్ మీద ఇండియన్ ఇన్ఫర్మేషన్ సర్వీస్ ఆఫీసర్గా అంటే ఒక ఐఏఎస్తో సమానమైనటువంటి ఉద్యోగం నాకు లభించింది కాబట్టి నేను ఆల్ ఇండియా రేడియోలో మరి ఆఫీసర్గా అపాయింట్మెంట్ అయ్యాను. ఆ సందర్భంలో ఎవరో చెప్పారు, నేను అపాయింట్ 1 ఇయర్ అయింది, 1 year 1.5 year. అది 1968వ సంవత్సరం నా దగ్గరికి వచ్చి నాకు కొలువు కావాలని అడిగాడు. ఎవరైనా చాలా చిన్నోడు, కొలువేంటి నువ్వు చదువుకోవడం లేదంటే వాపస్ వచ్చేసాను ఇంజనీరింగ్ అంటే, నువ్వు చదువుకో, అవసరమైన సపోర్టు నేను మన ఆఫీసర్స్ని అడిగి నీకు ఇస్తాము అని అంటే, కాదు నాయన చనిపోయాడు, అమ్మ బాగోలేదు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కొలువు అంటే పాడి వినిపించాడు నాకు సిరిమల్లె చెట్టు మీద. నాకే కన్నీళ్ళు వచ్చినటువంటి అద్భుతమైన కళాకారుని అతనిలో చూసి నువ్వు రేపేరా అని ఒక ఆర్డర్ ఇచ్చాను. ఈ టెంపరీ ఉద్యోగమైన నాతో పాటు 5.5 సంవత్సరాలు సుదీర్ఘంగా తెలంగాణలో బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క బుర్రకథ నేనే రాసిన, ఎవరు రాసిన వాళ్ళు లేరు. ఇప్పుడు ఊరికి ఇద్దరు ఉంటారు రాసేవాళ్ళు, పాడేవాళ్ళు 10 మంది ఉన్నటువంటి తెలంగాణలో, భారతదేశంలో ఇంతమంది కళాకారులు ఉన్నటువంటి, మరి కింది కులాల నుంచి వచ్చిన దళిత కులాల నుంచి ఇంతమంది కళాకారులు ఏ రాష్ట్రంలో కూడా లేనటువంటి ఘనత, గొప్పతనం, ఒక చరిత్ర మన రాష్ట్రానికే తెలంగాణకు ఉందని సందర్భంగా తెలియజేస్తున్నాను.
ముగ్గురుతో కలిసి ఒక ఆయన చనిపోయాడు, అందులో ఇంకొక ఆయన ఇంకా బతుకున్నాడు, గద్దర్తోటి బుర్రకథలో ఉన్నటువంటి వ్యక్తి. వీళ్ళందరితోటి కలిసి తెలంగాణ అంతా తిరిగాము. నేను బ్యాచిలర్గా, ఇంకా పెళ్లి కాలేదు, ఆయనకి లేదు, నాకు లేదు. మా పని ఏమంటే ప్రజల దగ్గరికి వెళ్ళిపోవడం, గ్రామ గ్రామం తిరగలిగినటువంటి పరిస్థితి ఇచ్చింది అంబేద్కర్ గారిని. ఎందుకంటానంటే నాది క్లాస్ 1 ఆఫీసర్ కాబట్టి అంబేద్కర్ కారు ఉండేదే, కారు వేసుకుని తిరిగేవాడిని. తెల్లాపూరు కూడా వచ్చాను. ఇక్కడ అప్పారావు గారు ఉండేవారు, చాలా మందికి తెలుసు. ఆయన సహకారంతో ఇక్కడ అంబేద్కర్ జయంతి ఆయన అన్నాడు, మనం పుస్తకాలు పంచుదాము, పిల్లలకి బుక్కులు ఇద్దాము, డ్రెస్సులు ఇద్దాము, యూనిఫామ్లు ఇద్దామని. ఆ రకంగా మొట్టమొదటిసారిగా ఈ ప్రాంతంలో తెల్లాపూర్లో మేము చేసినటువంటి కార్యక్రమానికి చిన్నగా ఉన్నటువంటి రోజుల్లోనే సత్యయ్య గారు అంబేద్కర్ స్ఫూర్తితో ముందుకు వచ్చాడు. అంబేద్కర్ అంటే తెలియని రోజుల్లోనే ముందుకు వచ్చాడనమాట. దాన్ని కొనసాగింపుగానే ఈ రోజున ఆయనలోనే అంబేద్కరిజము ఉంచకుండా నాకే పరిమితం కాకూడదు, నా కొడుకులో కూడా నేను చిన్నతనం నుంచి కూడా ఆయన తీసుకొచ్చాడు కాబట్టి అంబేద్కర్ స్ఫూర్తి ఆయనలో ఉంది. ఏంటారు అంబేద్కర్ స్ఫూర్తి? మీరు పోగొట్టుకున్న హక్కులు తిరిగి రావాలంటే, సంపాదించాలంటే పోరాటం ఒక్కటే శరణ్యమని చెప్పిన బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క సిద్ధాంతాన్ని ఆచరణలో పెట్టి సత్యయ్య గారు కొడుకు కూడా అదే స్ఫూర్తినిచ్చినటువంటి వ్యక్తిగా ఈ రోజున వాళ్ళిద్దరినీ కూడా నేను అభినందిస్తున్నాను. అదే సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే కౌన్సిలర్స్ ఉన్నారో అందరూ వినాశంగా పార్టీల యొక్క ఫిలాసఫీని, పార్టీల యొక్క అనుబంధాన్ని పక్కకు పెట్టి ఇక్కడ Gaddar ఒక గొప్ప వీరుడు, ఆయన ఒక మహాసూరుడు, తెలంగాణ ఉద్యమాన్ని ఊపిరి ఊది బలోపేతం చేసి ఈ రోజున మనం తెలంగాణ స్వేచ్ఛను అనుభవించగలుగుతున్నామంటే అది మరి ఆయనే కారణమని ఒక యునానిమస్గా అందరూ కలిసి ఏకగ్రీవంగా చేసినటువంటి ఘనత ఇక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్కే దక్కింది. ఇది తెలుసుకుని చాలామంది ఎప్పుడైతే భరత్ ఆమరణ నిరాహార దీక్ష మొదలుపెట్టారో అనేక మంది అందరూ కూడా వచ్చి దీనిని విజయవంతం చేశాడు. 3000 మందితో ఈయన ఇక్కడ సంతాప సభ పెట్టినప్పుడు మరి ఆ రోజున డిప్యూటీ, ఇప్పుడు ఉన్నటువంటి డిప్యూటీ మరి సీఎం అయినటువంటి భట్టి గారు కూడా వచ్చారు. ఆయన రోజున ప్రామిస్ చేశారు. ఇవన్నీ కూడా మిత్రులన్నీ కూడా చెప్పుకొచ్చారు. నేను మళ్ళీ తిరిగి చెప్పాల్సిన పని లేదు. దీనిని మరి ఒక పెర్మనెంట్గా ఆయనకు గుర్తుగా నిర్మాణం కాబోయే విగ్రహమే కాదు, కాబోయే స్మృతివనం ఏదైతే ఉంటున్నారో ఆ ప్రపోజల్స్ కూడా పెట్టాము. గవర్నమెంట్ మనకు సానుకూలంగానే స్పందిస్తుంది కాబట్టి అది సాధించుకోగలమనే నమ్మకం ఉంది. అది జరిగి తీరుతుందని తెలుసు. మరి పైనుంచి వచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ కొన్ని, తనకు తానే సమ్మయ్య గారిలో కూడా స్పందన ఉంది, Gaddar మీద ఆయనకు కూడా గౌరవం ఉంది. తెలంగాణలో పుట్టిన ఎవరైనా సరే Gaddar ను అభిమానించక, గౌరవించక, స్ఫూర్తి పొందిన వాళ్ళు ఉండరని నా నమ్మకం. అట్లాగే సమ్మయ్య గారు వచ్చారు, వారికి మనమంతా కూడా అభినందనలు తెలియచేయాలి. నా తరఫున కూడా thanks చెప్తున్నాను. ఈ కార్యక్రమం మిగతాది కొబ్బరి నీళ్ళు ఇవ్వడం, మరి భరత్ గారిని నిరాహార దీక్ష నుంచి విరమింపజేయడం, మీరంతా కూడా ఎలాగ తెలిసిందో తెలీదు, ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చేస్తున్నారు. బహుశా ఇట్లాగే ఇది కంటిన్యూ అవుతే వేలాది మంది, లక్షలాది మంది కూడా ఇది జరగకపోతే ప్రభుత్వానికే ఒక చెడ్డ పేరు వచ్చేది. ఆ మాట నేను అన్నాను, అయ్యా మీకు చెడ్డ పేరు వస్తుంది అని కూడా అన్నాను. వెన్నెల నాకు ఫోన్ చేసి ఇది ఇట్లా పెండింగ్గా ఉన్నది, మరి నేను సెక్రటరియట్కి వస్తున్నానని చెప్పాను. నేను ఉండి వెంటనే ఏంటమ్మా ఎవరితో మాట్లాడాలంటే మరి దాన్ కిషోర్ గారితో నేను ఫోన్ చేశాను. ఆయన వాటర్ బోర్డులో మీటింగ్ పెట్టారు. అక్కడ ఆ మీటింగ్లో ఉంటానంటే వాళ్ళు పిఏకి ఫోన్ చేసి అవగానే నాకు ఫోన్ చేయండి అంటే ఫోన్లోనే మాట్లాడాను నేను. ఇది చాలా తీవ్రమైన సమస్యగా పరిగణించబోతుంది, మీరు వెంటనే అక్కడ ఏదైతే పోలీసు వచ్చారో పోలీసుని విత్డ్రా చేయండి. చాలా ప్రొవోకేటివ్గా ఉంది. వాళ్ళందరినీ కూడా యువతంతా కూడా చాలా మరి ఆందోళన చెందుతున్నారు. ఇది చాలా విప్లవ రూపంలో, Gaddar అనగానే విప్లవం, అది ప్రజలు కూడా అలాగే తయారైపోతున్నారు. కాబట్టి నాకు చెప్పలేదు ఎవరు అన్నాడు. అరే డిప్యూటీ చీఫ్ మినిస్టర్కి మేము చెప్పాం కదంటే నా వరకు రాలేదని చెప్పాడు. ఇప్పుడు మీరు చెప్తున్నారు. తర్వాత మరి మన పాశం యాదగిరి వీళ్ళు అక్కడే ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా తర్వాత కలవడం జరిగింది. సాయంత్రం కలిసారు, నేను మధ్యాహ్నం ఫోన్ చేశాను. ఈ రకంగా మొత్తానికి ఏమంటే ఒక మనం అనుకున్న రీతిలో ఇది టెంపరీగా సాల్వ్ అయిపోయింది. ఈ టెంపరీగా సాల్వ్ అయింది ఒక పెర్మనెంట్గా ఇది దేశానికే ఒక గొప్ప కేంద్రంగా మారాలి, కళాకారులకు ఒక కేంద్రంగా ఉండాలి, వాళ్ళకి శిక్షణ జరగాలి, ఇంకా అనేక మంది కళాకారులు తయారు చేయడానికి తెలంగాణలో ఒక కేంద్రంగా ఇది మారాలని అప్పుడే దీనికి ఒక నిజమైనటువంటి గుర్తింపు మనం తేగలుగుతామని మనవి చేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత బ్రహ్మాండంగా నిర్వహించడానికి కారణభూతులైనటువంటి మరి భరత్ను మరొక్కసారి నేను మరి అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జోహార్లు Gaddar.